Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
జై శ్రీరామకృష్ణ. Ramakrishna Prabha యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారం. మనం ఏ పని మొదలుపెట్టినా అది విజయవంతంగా అవ్వాలని మనం కోరుకుంటూ ఉంటాము. అయితే విజయవంతంగా అవడానికి మనం పని ఏ విధంగా చేయాలి అన్నటువంటి ప్రశ్న వచ్చినట్టయితే స్వామి వివేకానందది కంప్లీట్ వర్క్స్ ఆఫ్ స్వామి వివేకానందలో Secret Of Work అనేటువంటి చాప్టర్లో పని ఏ విధంగా చేయాలి అనేటువంటి సమస్తమైనటువంటి డీటెయిల్స్ మనకి కనిపిస్తాయి. అవి చిట్కాల కింద కూడా మనం తీసుకొని అవి అవలంబించినట్టయితే సక్సెస్ఫుల్గా మనం పని కంప్లీట్ చేసుకోవచ్చు. దీనికి మొట్టమొదటిది ఏంటంటే పని ఏ విధంగా చేస్తున్నాము అన్నదానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అంటే సరి అయినటువంటి ప్లానింగ్ అవసరం. ఎంత పని ఉంది, ఏ రోజు మొదలు పెట్టాలి, ఎప్పటి లోపల కంప్లీట్ చేయాలి, రోజుకి ఎంత పని చేయాలి, ఇవన్నీ విషయాల మీద మనము శ్రద్ధ పెట్టవలసి ఉంటుంది. దీంతో పాటు మనం చేయడానికి మొదలుపెట్టినటువంటి పని మీద మనకి ఇష్టం అన్నది ఉండాలి. ఒక్కొక్కసారి మనకి ఇష్టం లేకపోయినా కూడా పని చేయవలసి వస్తుంది. అటువంటప్పుడు ఏంటి అంటే దాని మీద ఇష్టం డెవలప్ చేసుకోవాలి. చేసుకుని ఒక దీక్షతోటి పని చేయాలి. అంతేకాకుండా మధ్యలో ఏవైనా ఆటంకాలు వచ్చినట్టయితే వాటిని, ఛాలెంజెస్ని మనము ఫేస్ చేయగలిగేటువంటి శక్తిని కూడా మనం పెంపొందించుకోవాలి. కాన్ఫిడెన్స్ డెవలప్ చేసుకోవాలి. ఇవి అన్నిటితో పాటు ప్రయారిటీస్ తెలియాలి. అంటే ఏది ముందు చేయాలి, ఏది వెనక చేయాలి అన్నటువంటి ఆలోచన కూడా మనకి ఉండాలి. ఈ అన్నిటితో పాటు కాన్సన్ట్రేషన్ ఉండి ధర్మయుతంగా కూడా పని చేయడం అన్నది అలవాటు చేసుకోవాలి. ఇవన్నీ ఫాలో అయినట్టయితే మన పనులు తప్పకుండా సక్సెస్ఫుల్గా అవుతాయని మనకి ఎన్నో శాస్త్రాలు కూడా చెప్తూ ఉంటాయి. ఇప్పుడు శ్రీరామాయణం చూసినట్టయితే శ్రీరామచంద్రుని జీవితంలో మనకి ఇవి క్లియర్గా మనకి ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. ఆంజనేయ స్వామి లంకలో సీతాదేవి బంధింపబడ్డారు అని చెప్పిన తర్వాత శ్రీరామచంద్రుడు తన సుగ్రీవుణ్ణి మిగిలిన వానరులందరినీ తీసుకుని లంక మీద దండెత్తడానికి బయలుదేరుతారు. బయలుదేరుతున్నప్పుడు సముద్రం వరకు వచ్చే వరకు అంతా బాగానే జరుగుతుంది. ఇక ఆ సముద్రాన్ని ఎలా దాటాలి? ఎందుకంటే రామలక్ష్మణులు మానవులు, మిగిలిన వాళ్ళందరూ వానరులు. ఆంజనేయ స్వామి అంటే ఆయనకు ఆ శక్తి ఉంది కాబట్టి దాటగలిగారు, వచ్చారు. కానీ వీళ్ళందరూ ఎలా వెళ్తారు? అప్పుడు ఈ విషయం వచ్చినప్పుడు శ్రీరామచంద్రుడు ఆలోచన చేసి ఈ విషయంలో ఎవరికైతే నాలెడ్జ్ ఉందో అతని సహాయం తీసుకోవాలని నిశ్చయం చేసుకున్నారు. అదే సమయానికి విభీషణుడు వచ్చి శ్రీరామచంద్రుడిని శరణు వేడుతాడు.
అప్పుడు విభీషణుణ్ణి శ్రీరాముడు ఆయనకు అభయం ఇచ్చి ఆశ్రయం ఇచ్చి ఈ సముద్రాన్ని ఎలా దాటాలి అని అడుగుతారు. అప్పుడు విభీషణుడు సముద్రుడు ప్రసన్నుడు కావాలి అని చెప్తారు. అప్పుడు శ్రీరామచంద్రుడు దీక్ష వహించి దర్భాసనం మీద కూర్చుని ఉపవాస దీక్షతో 3 రోజులు సముద్రుణ్ణి ధ్యానం చేస్తారు. అయినా కూడా సముద్రుడు అతనికి అనుగ్రహించకపోయేసరికి శ్రీరామచంద్రుడు ఎటువంటి ప్రాబ్లం అయినా నేను ఫేస్ చేయగలను, అధిగమించగలను అని తెలియచేయడానికి తన బాణం యొక్క ధ్వనిని వినిపింపజేస్తారు. అప్పుడు వెంటనే సముద్రుడు ప్రత్యక్షమై, స్వామి, మీ వీరులందరిలో, కపివీరులందరిలో నలుడు అనేటువంటి ఒక అతను ఉన్నాడు. అతను రాళ్ళు నా మీద వేస్తే అవి సముద్రంలో తేలేటట్టుగా నేను వరమిస్తాను అని చెప్తారు. అతను విశ్వకర్మ కొడుకు కాబట్టి అతనికి ఆ శక్తి ఉంది అని సముద్రుడు శ్రీరామచంద్రునికి తెలియజేస్తాడు. అప్పుడు నలుడు సహాయంతో వానరులందరూ ఆ రాళ్ళు తీసుకొచ్చి ఇవ్వడం, నలుడు వాటిలో వెయ్యడం, ఆ విధంగా వాళ్ళు అక్కడ ఒక బ్రిడ్జ్ని ఏర్పాటు చేయడం, శ్రీరామచంద్రుడు కపివీరులందరితోటి కలిసి వానరులందరితోటి కలిసి లంకకి చేరడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక ప్రయారిటీస్కి ఇంపార్టెన్స్ ఇచ్చారు. అంటే డైరెక్ట్గా యుద్ధంకి వెళ్ళడమా లేకపోతే ఇంకేమైనా చేయొచ్చా? ముందే యుద్ధంకి వెళ్ళినట్టయితే వానరుల్లో ఎంతోమంది చనిపోవచ్చు, రాక్షసుల్లో ఎంతోమంది చనిపోవచ్చు, ఇంతమంది చావడం ఎందుకు అని శ్రీరామచంద్రుడు ముందు అంగదుణ్ణి రాయబారానికి పంపుతాడు. అయితే అంగద రాయబారం సక్సెస్ అవ్వదు. ఎందుకంటే రావణాసురుడు స్టబర్న్గా నేను సీతమ్మ వారిని, సీతాదేవిని ఇవ్వను అని చెప్తాడు. అందుకని ఇక శ్రీరామచంద్రుడు యుద్ధం చేయడానికి నిశ్చయం చేసుకుంటారు. ఈ విధంగా ప్రయారిటీస్ చూసుకున్న తర్వాత యుద్ధం మొదలైంది. ఆ యుద్ధంలో ఒక దగ్గరకు వచ్చేసరికి రావణాసురుడు తన శ్రీరామచంద్రుడి బాణాల ధాటికి తట్టుకోలేక తన రథం కూలిపోతుంది, కవచం ఊడిపోతుంది, అతని సారథి చచ్చిపోతాడు, నిరాయుధుడై శ్రీరామచంద్రుడికి చిక్కుతాడు కూడా. అయితే శ్రీరామచంద్రుడు ఆయుధం లేని వాళ్ళని చంపకూడదు అన్నటువంటి ధర్మసూక్తిని అనుసరించి రావణాసురుడిని వదిలిపెడతాడు. ఈ విధంగా శ్రీరామచంద్రుడు తను చేసినటువంటి ప్రతి పనిలోనూ కూడా ప్రతి స్టెప్ మనం ఇప్పుడు ఇంతకుముందు అనుకున్నటువంటి ప్రతి ఒక్కటి ఫాలో అవుతూ వచ్చి యుద్ధాన్ని కంప్లీట్ చేసి సీతాదేవి, రావణాసురుడిని చంపి సీతాదేవిని తిరిగి తీసుకెళ్ళగలిగారు. ఇది మనం చూసినట్లయితే ఏ విధంగా సక్సెస్ఫుల్గా పని కంప్లీట్ చేయాలన్నది మనకి స్పష్టంగా ఇక్కడ అర్థమవుతుంది. వీటన్నిటితో పాటు కాన్సన్ట్రేషన్ అనేది చాలా అవసరం. దీనికి కూడా మనం ఒక చిన్న ఉదాహరణ చూడొచ్చు. ద్రోణాచార్యుడు పాండవులకి కౌరవులకి కూడా గురువు. వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు ఆయన వాళ్ళకి విలువిద్య నేర్పుతూ ఒకసారి వాళ్ళ విలువిద్య ఎంతవరకు వచ్చింది పరీక్షించాలి అనుకుని ఒక చెట్టు మీద ఒక పక్షి బొమ్మని పెట్టి దాని కన్నుని కొట్టాలి బాణాలతో అని చెప్తాడు. అప్పుడు ఒక అర్జునుడు తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా ఈ అటెంప్ట్లో ఫెయిల్ అవుతారు. ఎందుకు అంటే వాళ్ళు ఆ పక్షిని చూసేటప్పుడు ఆ పక్షి యొక్క ఈకలు, వాటి రెక్కలు, తర్వాత చుట్టూ ఉన్న ఆకులు, కొమ్మలు ఇవన్నీ వాళ్ళకి కనిపిస్తూ ఉంటాయి. కానీ అర్జునుడు మాత్రం ఆ పక్షి యొక్క కన్నుని తప్ప ఇంకా దేన్ని చూడడు. అంటే ఏంటంటే కాన్సన్ట్రేషన్ కంప్లీట్గా తన టార్గెట్ మీద ఫోకస్ చేయగలిగాడు. ఇదే Swami Vivekananda concentration, power of concentration అని చెప్తారు. స్వామి వివేకానంద అమెరికాకి వెళ్ళినప్పుడు అక్కడ కొంతమంది పిల్లలందరూ కలిసి నీళ్లలో ఫ్లోట్ అవుతున్నటువంటి, తేలుతున్నటువంటి కొన్ని ఎగ్ షెల్స్ని గన్ తోటి షూట్ చేయడానికి ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. వాళ్ళలో ఒక్కళ్ళు కూడా కొట్టలేకపోతే పక్కనే ఉన్న స్వామీజీ అవి చూసి నవ్వుతారు. అప్పుడు ఆ అబ్బాయిలు, ఎందుకు మీరు మమ్మల్ని చూసి నవ్వుతున్నారు, మీరు కొట్టగలరా అని అడుగుతారు. అప్పుడు స్వామీజీ వాళ్ళ చేతిలోంచి ఆ గన్ తీసుకొని ఒక్క అటెంప్ట్లోనే ఒక్కొక్క షెల్ని పడగొట్టి 12 బుల్లెట్స్తో 12 ఎగ్ షెల్స్ని కొట్టగలుగుతారు. అప్పుడు ఆ పిల్లలందరూ ఆశ్చర్యపోయి, ఇదంతా మీరు ఎలా చేయగలిగారు అని అడిగితే స్వామీజీ చెప్తారు, ఇదంతా కాన్సన్ట్రేషన్, కాన్సన్ట్రేషన్ చాలా అవసరము. మన ఏదైతే మన టార్గెటో దాని మీద మన మొత్తం దృష్టిని కేంద్రీకరించినట్టయితే మనం అది సక్సెస్ఫుల్గా టార్గెట్ని మనం సాధించుకోవచ్చు అని స్వామి వివేకానంద చెప్తారు. ఇదే విషయము మా కంట్రీలో, మా దేశంలో చిన్నతనం నుంచి మేము పిల్లలకి నేర్పిస్తాము అని స్వామి వివేకానంద అక్కడ అమెరికాలో ఉన్నటువంటి అబ్బాయిలకి చెప్తారు. ఈ విధంగా పవర్ ఆఫ్ కాన్సన్ట్రేషన్ కూడా చాలా అవసరం. వీటితో పాటు మనం ఏవి ఉండాలో మనం ఇప్పటి వరకు చూసాము, ఏవి ఉండకూడదో కూడా మనం ఇప్పుడు తెలుసుకోవాలి. అది ఏంటంటే, మనం ఒక పని చేసేటప్పుడు ఆ పని సక్సెస్ఫుల్గా అవుతుందో లేదో అని ఫలితం గురించినటువంటి భయము, ఆందోళన అసలు ఉండకూడదు. ఎందుకంటే ఎప్పుడైతే భయాందోళనలు ఉంటాయో అప్పుడు పని మనం సరిగ్గా చేయలేం కాబట్టి అది ఫెయిల్ అయిపోతుంది. స్టూడెంట్స్లో కూడా ఎంతోమంది ఎగ్జామ్ ఎలా రాస్తామో అన్నటువంటి భయం ఉంటే ఒక్కొక్కసారి వాళ్ళ మైండ్ అంతా బ్లాంక్ అయిపోవడం, వాళ్ళు సరిగ్గా అటెంప్ట్ చేయలేకపోవడం అన్నటువంటివి జరుగుతూ ఉంటాయి. అందుకని భయము, ఆందోళన ముందు వదిలిపెట్టాలి. ఇదే మనకి భగవద్గీతలో కర్మయోగంలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్తారు, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూః మాతే సంగోస్త్వ కర్మణి. కర్మ చేయడం మీదే నీకు అధికారం ఉంది కానీ ఫలితం గురించి నువ్వు ఆలోచన చేయొద్దు అని చెప్తారు. కాబట్టి మనం కర్మ ఫలితం గురించి ఆలోచించకూడదు. దీనితో పాటు ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండకూడదు. నేను ఎలాగైనా చేయగలను, ఇంతకుముందు ఎన్నోసార్లు చేశాను కాబట్టి నాకు తప్పకుండా ఈజీగా వచ్చేస్తుందని పని గురించి మనం పనిని తేలికగా తీసుకుంటే కూడా ఓవర్ కాన్ఫిడెన్స్ అయిపోతే కూడా పని ఫెయిల్ అవుతుంది. వీటితో పాటు ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్ కూడా ఉండకూడదు. అంటే నేను చెయ్యలేను అన్నటువంటి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉండకూడదు. అంటే ఏంటంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా చాలా అవసరం. మనం ఇవన్నీ చెప్తూ చివరికి మనం స్వామి వివేకానంద మాటలు మళ్ళీ పూర్తిగా కాన్సన్ట్రేట్ చేసి చూసినట్లయితే, ఎందుకంటే ఓవర్ కాన్ఫిడెన్స్ అయినా, ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్ అయినా, లేదా ఇంకా ఏ విధమైనటువంటిదన్నా భయము, ఆందోళన ఇవన్నీ కూడా మనం చేస్తున్నాము అంటే కేవలం మనం ఫలితం గురించి మనం ఆలోచిస్తున్నామని అర్థం.
ఫలితం గురించి ఆలోచించకుండా పని ఏ విధంగా చేస్తున్నామో అన్న దాని మీద పరిపూర్ణమైనటువంటి దృష్టిని ఫోకస్ చేయాలి. దీన్ని స్వామి వివేకానంద ఎలా చెప్తారు అంటే, pay your attention on the means and the end will take care of itself అని. అంటే మనం ఎప్పుడైతే పనిని నేర్పరితనంతో స్కిల్ఫుల్గా చేస్తున్నామో అప్పుడు రిజల్ట్ దానంతట అదే వస్తుంది అని స్వామి వివేకానంద చాలా స్పష్టంగా మనకి తెలియజేశారు. ఈ విధంగా చేసినట్టయితే ఎటువంటి పనిలో అయినా మనము సక్సెస్ని అంటే విజయాన్ని సాధించవచ్చు. జై శ్రీ రామకృష్ణ.